మార్గాలు కాయో. కొంతమంది అనుకుంచేమంటే నేను కోవలక్ష్మి బతంకింద చట్టసభ వెడమ బొజ్జు బతంకిందోరు గోడం నగర్ బతంకిందోరు నేను తెండవచ్చుకి ఇంజనీరింగ్ వెడమ బొజ్జున వరుణ్ కైదే మన్నో, నా గోడం నగర్ కైదే మన్నో, నా సీతకన కైదే హెలే, నా కోవలక్ష్మి కైదే మన్నో. నేను ఒక వంద పంతొమ్మిది ఎమ్మెల్యేగా మెజారిటీ ఆఫ్ the law agar reservation pass ఆతకే ఉంది ఎడిషన్ ఆయి డెలిషన్ ఆయి బతికిరి జరగంత మీరు ఇతాంశం అది అన్యాయంగా మీరు మాసమంది బతి నేను సర్టిఫికేట్ పాస్ ఏమంతా తేను అరికట్టనితే భద్రకంగా అరికట్టనా మీరు కొంచెం ఒక ఆలోచన కేనా మరి కేవలం ఈ ప్రాంతం కేనకే తాను పరిష్కార మార్గాలు పుట్టం తేనుగా లాభి వాళ్ళు వెలవసరమంతా మనకంటే తర్వాత ఉద్యమం స్టార్ట్ అవుతా మంది కృష్ణ ఉద్యమం నేను దస్తా చేస్తా బతి మా ఉద్యమం నేటికి మీరు చేర్చలే మా దాతురు కొన్ని విషయాలు బయట పడితే నేడు ఆదివాసీ సమాజం మా పుర తిరగడం పరిస్థితి వంత ఆతల పరిస్థితి వారివితకే నన్ను ఉండి కోరుకుంచేమంతాను. ముఖ్యంగా ఆదివాసీ ఎంప్లాయీస్, ముఖ్యంగా మేధా వర్గం ఆదివాసీ సమాజం బద్ డైరెక్షన్ ఒకటిందరే ఉంజోక మిరిగిరే ఆలోచనకి ఉచ్చి వాడకట్ వైషమ్యాలకు పగతి కిరట్ పార్టీ ఆయి సంఘ బాధులకాయి సంధిని పగతికి ఉంది ఎజెండా వరకు దాకట్. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది ఒకటే, ప్రతి విషయాన్ని తెగేదాకా లాగండి, ఏదో ఒక పరిష్కార మార్గాలు చూసినట్టు మీరు ప్రయత్నం చేయమని మిమ్మల్ని అందరికీ కూడా కోరడం అనేది జరిగింది. ఈ రోజు మీరు ఏదైతే ఎజెండా పెట్టారో తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి, మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దీనికి ఏ రకంగా చేయాలో ఎవరెవరు వస్తారో నేను ఈ రోజు కాదు మీకు వారం రోజుల ముందు కూడా అడిగిన. కాబట్టి సోదరులారా తప్పకుండా మేము మిమ్మల్ని కల్పిస్తాం. దాంతోపాటు రాజకీయ నాయకులను కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా आपने एक ने बात करा कि महाराष्ट्र ऐसे एक हमारा दोस्त गुलामगिरी गवर्नमेंट को गुलामगिरी, यहाँ पे कोई भी गवर्नमेंट को कोई ना कोई गुलामगिरी नहीं होने वाले नहीं है। मैं यहाँ पे पैसा एक्ट में कोऑर्डिनेटर था, पैसों को कैसा इंप्लीमेंट कर मैं क्या करा क्या क्या करा सो बहुत अपने को जाट के बारे में बहुत कुछ मालूम है। कोई भी या ये मैं भी हूँगा, कौन सा भी गवर्नमेंट में हूँगा, लेकिन कोई भी गुलामगिरी रहने के नहीं होता। आज गवर्नमेंट में रह के भी हमारे लोगों के लिए इस एरिया में हम लड़ रहे, बात कर रहे, टाइगर जोन के बारे में होंदो, इस एरिया के हकों के बारे में होंदो, हर एक बार में असेंबली में नहीं, यहाँ पे भी अपन ओपनली बात कर रहे, क्योंकि कोई भी रहे तो गवर्नमेंट वालों को या हमारे गवर्नमेंट होंदो या बिहार होंदो या बीजेपी होंदो, गवर्नमेंट ने ऐसे लोगों को गालियां देने की जरूरत नहीं है। गवर्नमेंट से ऐसे लोगों को उनके साथ कैसा काम लेना अपनी जिम्मेदारी है। अच्छा तरीके से बात कर से अच्छा तरीके से काम लेने को कोशिश करना, लेकिन ऐसे लोगों को गालियां तो होने का कुछ भी नहीं है। इसलिए मैं एक ही बोल रहा हूँ, इस एरिया में बहुत कुछ समस्या है, इस एरिया में आरोपी के एक्ट की समस्या है, बहुत कुछ समस्या इस परिष्कार करना बोले तो जरूर ऐसे लोगों से बुरे से बात करने की जरूरत है। అరే లాసి ఇక బాయికన కోరుకుంటున్నది యాక్ట్ లాసి మన సందరి టికెట్ అని కేడత్ లాసి ఉంది విషయం వేసేమంతాను. కేడా నాకు ఆరోగ్య దోచేసే సెలవు ఇది విషయంలో అనేక వేదికలు అనేక సందర్భాలను వడచేమంతాను. కంపల్సరీ బోవైతే రొక్కులాసి అంటికి మా ఊరు కొలంకాయ ప్రాంతంలో వాసి వెరటి ధర్నా గీతర్ అద్గిరి విషయం అంటే వడకలాత త్వరలోనే కోవ లక్ష్మీబాయి మిగుతురాయి బడుచుకుని అతికి సమస్య పరిష్కారం కింతం బత్తి మీగా గట్టి ధైర్యం అందన తప్పకుండా మీగా గట్టిగా మతకనే దాని పరిష్కార మార్గాలు పుడతనేది కోరుకుంటే తప్పకుండా మీరు పదే ఎజెండా అంశాలు సీతలో ఆ సీతకే గవర్నమెంట్ దృష్టిలో పోసి మీ పదైతే రిపోర్ట్ మాదో రిపోర్ట్ సాధన చేయాల్సిన ప్రయత్నం కోరుకుంటే మీ సందర్భంగా సెలవు రామ్ రామ్, జై ఆదివాసీ.